హాయ్ పిల్లలు, ఎక్కడెక్కడో దూర ప్రాంతాల్లో ఉన్న నా యొక్క పిల్లలందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు. మీ అందరికీ కూడా ఇప్పుడు చాలా రుచిగా, చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా ఆరోగ్యకరంగా తయారు చేసుకునే ఒక వంట రెసిపీ చెప్పబోతున్నాను. నిజానికి నాకు వంటలు రావన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. కానీ నేను ఇప్పుడిప్పుడు వంటలు నేర్చుకుంటున్నాను. అప్పుడంతా ఉద్యోగం, పిల్ల, ఇంకా అవన్నీ ఆ యాతనలో పడి అంత బాగా వంటలు చేసేదాన్ని కాదు. ఎలాగో చేసుకొని ఏదో తినేసేదాన్ని క్యారేజ్ పట్టుకొచ్చే స్కూల్లో. ఇప్పుడు నేను అన్నీ పర్ఫెక్ట్గా అందరినీ అడిగి తెలుసుకొని నా కొలీగ్స్ మరియు నా పరిచయస్తులు, ఇంకా నాకంటే పెద్ద వయసు వాళ్ళు అందరినీ కూడా అడిగి మీకు మంచి రుచికరమైన చారు రెసిపీ చెప్తున్నాను. దీనికి ఇక్కడ వంట పాత్రలు, స్టవ్ అవి ఏమీ లేవు. నేను అది చేసేసాను. అంత ఎక్విప్మెంట్స్ నా దగ్గర లేదు అలాగా చేసి చూపించేటంత ఎక్విప్మెంట్స్. కాబట్టి నేను ఎలా అయితే చేసుకున్నానో అది మీకు చెప్తాను. ఆ విధంగా మీరు కూడా చెయ్యండి. అది రుచి అయితే చాలా అద్భుతంగా ఉంది. నేను ఇప్పటి వరకు కూడా ఇలాంటి చారునైతే నేను అస్సలు చూడలేదని చెప్పాలి, రుచి చూడలేదని చెప్పాలి. చాలా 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 బాగుంది. మీరు కూడా చేసి తిని నాకు చెప్పండి, నిజమే టీచర్ చాలా బాగుంది అని చెప్పేసి. చాలా సింపుల్. మీరు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో ఇంత అల్లం ముక్క, అంటే మీరు పెట్టే చారుని బట్టి చూసుకోండి. కొంచెం చారు ఎక్కువైతే కొంచెం అల్లం ముక్క కొంచెం పెద్ద తీసుకోవాలి. నేనైతే ఇక ముగ్గురికి సరిపడగా పెట్టాను కాబట్టి ఇంత అల్లం ముక్క తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగేసి ఆ మీద తొక్కు ఇలా ఇలాగ గోరుతో తీస్తే వచ్చేస్తుంది, అటు కత్తితో అలా తీసేయండి. దాన్ని చక్కగా మిక్సీలో నలగాలంటే ఒక 2-3 ముక్కల్లాగా చేయాలి, చేసి వేసేయండి. అల్లం చెప్పాను కదా. ఇప్పుడు అందులో ఒక ఇన్ని వెల్లుల్లి రెబ్బలు, అంటే ఒక 10 అనుకోండి, వేసేయండి. తర్వాత ఒక స్పూన్తో మిరియాలు వేసేయండి. ఒక స్పూన్ ధనియాలు వేసేయండి. ఒక స్పూన్ జీరా వేసేయండి. ఇక ఒక 4 ఎండుమిర్చి వేయండి. కొద్దిగా మెంతులు, ఎక్కువ వద్దు, ఎందుకంటే మెంతులు కొంచెం చేదు గుణం కలిగి ఉంటుంది కాబట్టి తక్కువే వేయండి. వేసి వీటన్నిటిని కలిపి మిక్సీ చేయండి. మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఎందులో అయితే చారు చేయాలనుకుంటున్నారో ఆ యొక్క పాత్రని స్టవ్ మీద పెట్టండి.
స్టవ్ మీద పెట్టి అందులో 2 డొక్కల నూనె వేయండి. అంటే మన నూనె డొక్కలు లాంటివి ఉంటాయి చూసారా, అలాంటిది 2 వేయండి. నేనైతే ఒకటే వేసాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను ఒక ఆశ్రమానికి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ ఆయిల్ లేకుండానే వంట రుచిగా ఎలా చేయాలో అక్కడ నేర్చుకొని వచ్చాను. కానీ అక్కడ బాగున్నాయి, కానీ ఇక్కడ ఏంటంటే అది నాకు తెలియదు ఎలాగా సరిగ్గా చేయడం. తర్వాత మళ్ళీ నేర్చుకుని అది కూడా మీకు చెప్తాను. ఇప్పుడైతే నేను ఒక డొక్కే నూనె వేసాను. వేసి ఆ నూనె బాగా కాగుతున్నప్పుడు అందులో కొంచెం ఆవాలు, తర్వాత కొంచెం జీర, తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు వేసి వేయించండి. అది వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిక్సీ చేసి పెట్టుకున్న అదంతా కూడా ఇందులో వేసేయండి. ఆ మిక్సీ చేసేటప్పుడు నీళ్ళు వేయక్కర్లేదు, చాలా అలాగ పొడి పొడిగా ఉండాలి. అదే వేసేయండి. వేసేసి ఇది చక్కగా నూనెలో వేయించండి. ఇలాగా నూనెలో వేయిస్తుంటే ఆ వేగేటప్పుడే ఓ మంచి స్మెల్ వస్తుంటుంది. అంటే ఏదో మంచి నాన్ వెజ్ కర్రీ ఏదో ఇంట్లో వండుతున్నారా అని అనిపించేటట్టుగా ఉంటుంది. ఆ స్మెల్ చాలా బాగుంది. నేను ఈరోజు అదే చేశాను. అయితే అది వేగి మరీ మాడిపోనివ్వకండి, వేపండి అలాగా. అది కొంచెం వేగిందని మంచి వాసన వస్తే మీకు తెలిసిపోతుంటుంది. ఆ టైంలో ఏం చేయాలంటే ఈసరికే మీరు ఒక చిన్న గిన్నెలో ఇంత చింతపండు, అంటే మీకు చారు క్వాంటిటీకి సరిపడా చింతపండు నానబెట్టి ఉంచండి. అలాగే ఒక 2 టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకొని ఉంచండి. ఇప్పుడు ఈ వేగిన మధ్యలో ఈ టమాటాలు ఉన్నాయి కదా, ముక్కలు కోసుకుని ఆ టమాటాలు వేసేయండి. అదొక్కసారి బాగా కలిపేయండి. అది కూడా కొంచెం వేగిన తర్వాత ఈ చారు కోసం పెట్టుకున్న ఈ చింతపండు నానబెట్టుకున్న గిన్నెలో ఉన్న చింతపండు ఉంది కదా, దాన్ని చక్కగా ఆ చింతపండు నీళ్ళని అలా అందులో వేసేసేయండి. వేసేసి ఒకసారి బాగా కలపండి. బాగా కలిపి మనకి చారు ఎంత కావాలో అంత గ్లాసో, 2 గ్లాసులో, 3 గ్లాసులో నీళ్ళు వేసుకోండి. నేనైతే చెప్పాను కదా ముగ్గురు కోసం అని చెప్పేసి నేనైతే ఒక 2 గ్లాసులు నీళ్ళు వేసాను. 2 గ్లాసులు నీళ్ళు వేసి ఒకసారి బాగా కలిపేసి అందులో ఇప్పుడు మళ్ళీ మన చారుకి సరిపడగా ఉప్పు, కారం వెయ్యక్కర్లేదు, అదే అన్నీ కారంగానే ఉంటాయి. ఒకవేళ మాకు ఇంకా కొంచెం కారంగా కావాలనుకుంటే ఒక స్పూన్ వేసుకోండి, ఏం ప్రమాదం లేదు. పసుపు కూడా వేసుకోండి. వేసి అది తల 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 మరగాలన్నమాట. మరీ ఎక్కువ కాదు, జస్ట్ ఒకసారి ఇలా మరిగి రెండోసారి మూడోసారి ఇలా ఇలా కొత్త కొత్తమని అంటూ ఉంటుంది. ఆ టైంలో టక్మని స్టవ్ ఆపేసి మీద కొత్తిమీర చల్లేయండి. ఇది ఎక్కువ మరగాల్సిన పని లేదు, చెప్పాను కదా ఒక 3 పొంగులు రావాలి. తలతలమనేసి 3 పొంగులు వస్తే సరిపోతుంది. అప్పుడు ఆపేయండి. అది వేడి వేడి అన్నంలో వేడి వేడి చారు వేసుకొని కలిపితే ఉందబ్బబ్బబ్బబ్బా, ఆ రుచి అయితే నేను చెప్పలేను. మీరే టేస్ట్ చేయండి. నేను అబద్ధం అయితే చెప్పనని మీకు తెలుసు కదా. నేను ఏది నిజమని నమ్మితే అదే మీకు చెప్తాను. సో టేస్ట్ చేయండి, ఎమ్మా రుచిగా ఉంటుంది. ఓకేనా? Bye bye.